హాయ్ అండి. మనం రోజు ఎక్కువ బ్లౌజులు కుట్టాలంటే ఈ టిప్ని మీరు తప్పనిసరిగా పాటించాలండి. ఈ టిప్ కానీ పాటిస్తే మీకు రోజుకి టైం చాలా సేవ్ అవుద్ది. రెండు మూడు జాకెట్లు కుట్టాలనుకున్న వారు ఐదారు జాకెట్లు దాకా stitching చేస్తారండి. మనము ఫస్ట్ లైనింగు ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్న తర్వాత మామూలుగా అయితే చాలామంది తెలియని వాళ్ళు మిషన్ మీద జాయింట్ చేస్తారు. మిషన్ మీద జాయింట్ చేయాలంటే ఈ క్లాత్ అయితే జారిపోయే క్లాత్ ఉంటుంది కదండి, అదైతే చాలా మనకి తలనొప్పిగా ఉంటుంది మిషన్ మీద జాయింట్ చేయాలంటే. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే లైనింగ్ ఫ్ర లైనింగ్ కట్ చేసుకుంటాం కదా, ఆ లైనింగ్కి మనం నాలుగు వైపులా ఈ గమ్ముతో ఈ కొంచెం కొంచెం డాట్లు డాట్లుగా పెట్టుకొని ఈ విధంగా అయితే రెడీ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసాం కదా, అది దాని మీద పెట్టి ఈ విధంగా అయితే చిన్నగా చేత్తో మనం రుద్దుతూ ప్రెస్ చేయాలి. అప్పుడు అది మనకు గమ్ అనేది నీట్గా అంటుకుంటుందండి. ఇలా కుట్టామనుకోండి మనకు చాలా టైం అంటే చాలా టైం సేవ్ అవుద్ది. ఈ టిప్ అనేది టైలర్స్కి చాలా యూస్ఫుల్ టిప్ అండి. మీకు ఎవరికన్నా తెలియకపోతే తప్పకుండా ఈ video చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చిన్నగా క్లాత్ని సర్ది మనం చేత్తో అదిమేస్తే నీట్గా అంటుకుంటుందండి. మన దగ్గర ఐరన్ బాక్స్ ఉన్నిందనుకోండి, కొంచెం చిన్నగా మనం ఐరన్ అనేది చేసేసామనుకోండి, ఇంకా మీకు అప్పటికప్పుడే రెడీ అయిపోద్ది. బ్లౌజ్ అనేది మీరు అప్పటికప్పుడే కుట్టడానికి రెడీ అయిపోద్ది. మన దగ్గర ఐరన్ బాక్స్ లేకపోతే ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ మీరు అంటించి అలాగే పెట్టేశారనుకోండి, గమ్ అనేది మనకు అంటుకుంటుంది. ఐరన్ బాక్స్ ఉంటే వెంటనే ఐరన్ చేసుకుంటే అప్పటికప్పుడే మనం stitching అనేది చేసేయవచ్చండి. ఈ విధంగా ఈ టిప్ని పాటిస్తే మనము రోజుకు చాలా టైం అనేది సేవ్ అవుద్ది. మనం ఖాళీగా కూర్చున్నప్పుడు ఖాళీ సమయంలో ఇలాగ cutting చేసుకున్న బ్లౌజులకి ఇలా గమ్ము పెట్టి అతికించుకొని పెట్టుకుంటే మనకు పని అనేది తొందరగా అవ్వద్ది. ఈ గమ్ము పెట్టి అతికిచ్చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని మనము నీట్గా కట్ చేసేసుకోవచ్చు. మిషన్ మీద మిషన్ మీద కూర్చొని కుట్టే ముందే అంతా నీట్గా పని అనేది మనకి అసలు సగం పని అనేది అయిపోద్దండి. నిజంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదంతా ఎక్స్ట్రా పని మిషన్ కుట్టేటప్పుడు చేయాలంటే మనకు చాలా టైం వేస్ట్ అవ్వద్ది. మనకు గంట పైనే పట్టద్ది లైనింగ్ బ్లౌజ్ కుట్టడానికి. ఇదంతా రెడీ చేసుకొని మనం మిషన్ ఎక్కి కుట్టడం స్టార్ట్ చేసామనుకోండి, ఒక అరగంట లేకపోతే మనకు ఇంకా ఎక్కువ అనుకుంటే ఒక ముక్కాలు గంటల వల్ల మనము బ్లౌజ్ అనేది కుట్టేయవచ్చండి. ఈ పనంతా మనం నీట్గా చేసుకోకుండా కుట్టాలనుకుంటే గంట పైనే పట్టద్ది. ఈ విధంగా అయితే గమ్ముతో అంటించుకొని మనం నీట్గా ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకు టైం చాలా సేవ్ అవుద్దండి. మన టైలర్స్కి అయితే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుద్ది. మీకు ఎవరికన్నా నచ్చితే మా video ని తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి.
నేను కూడా ఇంతకుముందు నేను మిషన్ మీదే ఈ లైనింగు stitching చేసేదాన్ని, ఈ విధంగా గమ్ముతో అంటించేదాన్ని కాదు. తర్వాత నేను మన యూట్యూబ్లోనే చూశాను, చాలామంది అయితే గమ్ముతో ఈ విధంగా అంటిస్తున్నారు. నేను కూడా ట్రై చేద్దామని చెప్పి నేను కూడా ఈ విధంగా అంటించడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి అయితే నాకు చాలా బాగా చాలా హెల్ప్గా హెల్ప్గా ఉందండి. ఈ విధంగా చేస్తే చాలా టైం సేవ్ అవుతుంది. నాకైతే చాలా బాగుంది. అందుకే నేను video తీసి పెడుతున్నాను. మీరు కూడా ఈ విధంగా చెయ్యండి. ఈ విధంగా చేస్తే మనకు టైం సేవ్ అవ్వద్ది. ఎక్కువసేపు మనం మిషన్ మీద కూర్చోవాల్సిన పని ఉండదండి. మనం ఎక్కువసేపు మిషన్ మీద కూర్చొని అలాగే ఉన్నామనుకోండి, ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత మొత్తం అయిపోతేనే లేయాలా, ఇంకా మధ్యలో లేస్తే మనకు బ్లౌజ్ అనేది అవ్వదు అని మిషన్ మీద అలాగే కూర్చున్నామనుకోండి, మనకు డీహైడ్రేషన్ అయిపోద్ది. మిషన్ అనేది ఇనప వస్తువు కదండి, మనం కాలుతో ప్రెస్ చేసేది కూడా అది కూడా ఇనపతో, ఇదే అల్యూమినియంతో చేస్తారు. అందు కరెంటు దానిపైగా కరెంటు కరెంటుతో అది రన్ అవ్వద్ది. అందువల్ల ఏంటంటే మనకు తొందరగా డీహైడ్రేషన్ అయిపోద్ది. అలాంటప్పుడు టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయండి. మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటే ముందే ఇలాంటివి పాటించామనుకోండి, ఒక గంట కూర్చొని కుట్టుకునే బ్లౌజ్కి మనం ఒక ముక్కాలు గంటలో అరగంటలో తొందరగా కుట్ కుట్టేసి మిషన్ మీద నుంచి లేయొచ్చు. అప్పుడు మనకు బ్లౌజ్ కూడా అయిపోయింది, కుట్టేసాము అన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. ఈ ఐడియా కానీ మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. రోజుకు నాలుగైదు బ్లౌజులు కుట్టేవాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే మీరు రోజుకు ఖచ్చితంగా ఏడు ఎనిమిది బ్లౌజుల దాకా కుట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా టైం సేవ్ అవ్వద్ది. ట్రస్ట్ మీ, మీరు కావాలంటే ట్రై చేసి చూడండి. ఓకే అండి, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ video అనేది టైలర్స్కి చాలా అంటే చాలా ఉపయోగం, అందుకే ఈ video తీసి పెట్టాను నేను. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.